నంద్యాల జిల్లా పాణ్యం నియోజకవర్గం కల్లూరు మండలం ఉలిందకొండ సింగిల్ విండో సొసైటీ చైర్మన్గా తనకు పదవి రావడం వెనుక పాణ్యం ఎమ్మెల్యే శ్రీమతి గౌరు చరితారెడ్డి దంపతుల కృషి, ప్రోత్సాహం అపారమైనదని ఈవీ రమణ మీడియాతో అన్నారు. ఉలిందకొండ సింగిల్ విండో సొసైటీ చైర్మన్ పదవి తనను వరించినందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్తో పాటుగా ఎమ్మెల్యే గౌరు చరితకు కూడా రుణపడి ఉంటానని రమణ చెప్పారు.
ఉలిందకొండ సొసైటీ చైర్మన్ రావడానికి ముఖ్యంగా గౌరు చరితమ్మ, గౌరు వెంకటరెడ్డి, గౌరు జాతం గారు, వీరు మేము ఇక్కడ చేస్తున్నటువంటి పనులను గుర్తించి మాకు ఈ పదవి ఇవ్వడానికి ముందుకు వచ్చి వారు మాకు ఈ పదవి ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ రాజకీయంలో ఫస్ట్ మా పెద్దల కాలం నుంచి ఇదే పార్టీలో ఉన్నాం. కాకపోతే నేను మొదట వ్యాపారం చేసేవారు. మా బివి జయనాగేశ్వరి గారు నన్ను ఫస్ట్ ఆయనతో పాటు తిప్పుకొని కొంచెం రాజకీయంలో అవగాహన తెచ్చినాడు. అలాగే ఈరోజు నన్ను ముందు నడిపింది గౌరు చరితమ్మ గారు. ఈ పదవి ఇచ్చినందుకు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే ఇక్కడ ఉన్న మా ఉలిందకొండ గ్రామ ప్రజలకు ఈ సేవ చేసుకోవడానికి రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా నా వంతు కృషిగా వారికి సొసైటీ నుంచి ఏమొస్తాయో అవన్నీ అందుబాటులోకి తెచ్చి వారిని నేను అన్ని విధాలుగా ఆదుకుంటానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
ప్రస్తుతం మీ సొసైటీ పొజిషన్ ఎలా ఉంది?
దాని డెవలప్మెంట్ చేయడానికి ఏ రకంగా?
ప్రస్తుతం మా సొసైటీ గురించి అయితే పూర్తి అవగాహనలో లేము. మా సొసైటీలో ఇంతవరకు మాకు తెలిసైతే ఏవీ పెట్టలేదు. ఇకపైన నేను అతి త్వరలో సొసైటీలో ట్రాన్స్ఫర్ అయిపోయిన తక్షణమే అక్కడికి వెళ్ళి ఈ గ్రామానికి కావాల్సినటువంటి సదుపాయాలు సొసైటీ నుంచి ఏ విధంగా లభిస్తాయో అవన్నీ తీసుకొచ్చి ప్రతి ఒక్క ఈ సొసైటీ తరపున ఉన్న పల్లెలకు కానీ మా గ్రామానికి కానీ అన్ని గ్రామాలకు అన్ని విధాలుగా ఆదుకుంటానని కోరుకుంటున్నాను. Thank you.
MLA Jayanageswara Reddy గారితో మీ అనుబంధం ఎలాంటిది?
ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి గారితో నేను 10 ఏళ్ల పాటు తిరిగాను. కాకపోతే మాకు చిన్న సమస్యల వల్ల ఈ మధ్య కొంచెం దూరం ఉన్నాము. కాకపోతే నన్ను రాజకీయంలో ఎదగడానికైతే మొదటి మెట్టయితే ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి గారే. నేను ఆయనతో పాటు తిరిగి ఏ విధంగా ఎమ్మెల్యేల దగ్గర ఉండాలా, ఏ విధంగా మనుషులతో ఉండాలా, మెదగాలనేది నేర్చుకుని ఆయనతోనే. అలాగే ఇప్పుడు వచ్చిన గౌరచేత గారి దగ్గర మనం ఎట్లయితే ముందుకు వెళ్ళాలా, మనం పాణ్యంలో మనం మన కల్లూరు మండలాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలనే దాంట్లో అక్కతో పాటు నేను ఎంతో కృషి చేసి అక్క దగ్గర కూడా చాలా నేర్చుకొని అక్క నన్ను ఉన్నత స్థాయికి తీసుకుపోతున్నందుకు ఆమెకి ముఖ్యంగా ధన్యవాదాలు. Thank you.
మీ పేరు చెప్పండి.
నా పేరు ఈవి రమణ, ఉలిందకొండ.
Thank you.